పెద్దలు ఊరకనే చెప్పలేదండి, అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అని. నిన్న ఒక దంపతులు సూసైడ్ చేసుకోవడం చాలా బాధగా అనిపించిందండి. తన ఫ్రెండ్కి డబ్బులు ఇప్పించారు పూచీపడి, అంటే వీళ్ళ స్తోమతకు మించి పూచిపడి డబ్బులు ఇప్పించారు. తీసుకున్నవాడు తిరిగి కట్టలే, కట్టరు కూడా, అది బేసిక్ ధర్మం, అంత తొందరగా కట్టరు. అది ప్రాణ స్నేహితుడు అనుకొని మనం నమ్మి ఇస్తాం చూడు, అస్సలు కట్టరు. అనేటువంటి వ్యక్తి ఈడే ప్రాణాలు తీస్తాడు అనేటటువంటిది చాలా వరకు మనం ఈ మధ్య చూస్తూ ఉన్నాం, ఇవ్వరు వాళ్ళు. సో ఇలా పూచిపడి డబ్బులు ఇప్పించినందుకు లాస్ట్కి ఆడ డబ్బులు కట్టలేక డబ్బులు ఇచ్చిన వాళ్ళు వీళ్ళు వేధిస్తే వీళ్ళు భరించలేక అవమానంగా ఫీల్ అయిపోయి సూసైడ్ చేసుకోవడం ఎంత ఘోరం కదండి. నువ్వు తిన్నది కాదు, నీ కుటుంబం కోసం ఉపయోగించింది కాదు, నువ్వు ఒక అసెట్ని డెవలప్ చేసుకునేది కాదు, దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టిండేది కాదు, రైట్? ఒకరికి ఎవరికో ఇప్పించి వాడు కట్టకపోతే నువ్వు ప్రాణాలు తీసుకోవడం చాలా ఘోరంగా అనిపిస్తుందండి. దయచేసి ఒక విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. పెద్దలు ఊరికనే చెప్పలేదండి, అంతే నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం. వాళ్ళన్నీ ఇట్లా బడాయిలకి గొప్పలకి పోయేసి దానాలు ధర్మాలు చేసుకుంటా అందరికీ పూచీలు పడి లాస్ట్కి అప్పులు కుప్పలు అయిపోయినప్పుడు అప్పుడు డైలాగులు వచ్చాయి వాళ్ళకి, అంతే నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అని. తీసుకుంటేవాడు మన ముందరే బ్రహ్మాండంగా తిరుగుతూ ఉంటాడు. వేదన, మానసిక క్షోభ, రోదన ఇవన్నీ కూడా ఎవరికంటే ఇప్పించిన వానికి. ఇది నాకెందుకు కనెక్ట్ అయిందంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నా పరిస్థితి ఇదండి. సో ఆ సమయంలో నాకున్నటువంటి స్కిల్ సెట్స్ని బట్టి నేను మళ్ళీ బయటపడ్డాను, కానీ బట్ నా పరిస్థితి కూడా సేమ్ అండి. దయచేసి ఒక విషయం చెప్తున్నాను, ఏ మీ స్తోమతకు తగ్గట్టు రేపు పొద్దున వాడు ఇవ్వకపోతే మీరు ఇవ్వగలిగే శక్తి ఉంటేనే మీరు ఎవరికైనా పూచిపడండి. అంతేగాని ప్రాణ స్నేహితుడు నేనంటే ప్రాణం ఇస్తాడు బొచ్చు కూడా ఇయ్యరు. ఓపెన్గా చెప్తా, పోతే పొద్దున్నే కల్లా మర్చిపోతారు, ఎవరు ఉండరండి ఇక్కడంతా. ఊరకనే మనం అనుకుంటాం, ఎమోషనల్గా ఫీల్ అయిపోతాం. ప్రాక్టికల్గా ఆలోచించండి, రైట్? ఒకసారి ఇచ్చి చూడండి, నీకు స్తోమత ఉందా, ఇవ్వకపోయినా నేను కట్టగలుగుతాను, అయినా సహాయం చేయాలని, then ఇవ్వండి. స్తోమతకు మించి, మన స్థాయికి మించి, మన ఆర్థిక పరిస్థితికి మించి ఇస్తే ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. పూచీ పడాలన్నా, మీరు ఇవ్వాలన్నా, రేపొద్దున రాకపోయినా నాకు పెద్దగా ఇబ్బంది లేదు అనుకుంటేనే ఇవ్వండి. లేదు నీకు స్తోమత లేదా, లక్ష రూపాయలు అడిగాడు, నీ దగ్గర పదివేలే ఉంది, వెయ్యి రూపాయలే ఇయ్యి. ఉపయోగపడితే తీసుకుంటాను, లేదంటే వద్దంట, లీవ్ it. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. చిన్న పాప అండి, మూడేళ్ళ పాప ఉంది, ఆ పాప పరిస్థితి ఏంటి?